భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో అందరం నడుద్దామని బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల ప్రిన్సిపల్, ప్రముఖ విద్యావేత్త డాక్టర్ కాంపల్లి శంకర్ పిలుపునిచ్చారు. శనివారం కళాశాల ప్రాంగణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో అందరం నడుద్దామని బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల ప్రిన్సిపాల్, ప్రముఖ విద్యావేత్త డాక్టర్ కాంపల్లి శంకర్ పిలుపునిచ్చారు. శనివారం కళాశాల ప్రాంగణంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మహనీయులు అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే విధంగా రాసిన కారణంగానే ఈరోజు ప్రతి ఒక్కరికి విద్య, ఉద్యోగ అవకాశాలు దక్కుతున్నాయని ప్రిన్సిపల్ డాక్టర్ కాంపల్లి శంకర్ అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా అందరం కృషి చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. అంది వచ్చిన అవకాశాలను వినియోగించుకొని ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
శుభ ఈరోజు బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో అంబేద్కర్ గారి యొక్క 69వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కళాశాల టీచింగ్ మరియు నాన్ టీచింగ్ సిబ్బంది నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ స్ఫూర్తి మేరకు అంబేద్కర్ యొక్క ఆశయాలను విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ వారి యొక్క స్ఫూర్తితో ముందుకు కొనసాగాలని, ఈనాటి స్వేచ్ఛకు ప్రతిరూపమైనటువంటి అంబేద్కర్ గారికి మరొకసారి కళాశాల తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం.